వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు వార్తలు రాసిన ఎల్లో మీడియా క్షమాపణలు చెప్పాలని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ డిమాండ్ చేశారు. యాక్సిస్తో కుదుర్చుకున్న ఈ ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలని గుడివాడ అమర్నాథ్ కూటమి ప్రభుత్వానికి సూచించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సెక్కీతో, Solar Energy Corporation of India అంటే సెక్కీ సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్కి సంబంధించినటువంటి సంస్థ, ఆ సంస్థకు సంబంధించి ఆ సంస్థతో రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు యూనిట్కి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ అనేటువంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తే, ముఖ్యంగా ఎల్లో మీడియా ఎంత గగ్గోలు పెట్టిందంటే ఇందులో ఏదో అవినీతి జరిగిపోయింది, లక్ష కోట్ల రూపాయలు ఇందులో అవినీతి జరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఎన్నికల ప్రచారంలో, ఆ ఎన్నికల ప్రచారం కాదు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ప్రజల ముందుకు వచ్చి సెక్కీతో జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి ఒప్పందం వల్ల రాష్ట్రానికి ఎంత నష్టం కలుగుతూ ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ఒక దుష్ప్రచారాన్ని ఓ పది పదిహేను రోజుల పాటు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి బహుశా దేశ చరిత్రలో ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో చేసుకున్నటువంటి ఒప్పందం దేశంలో అనేక రాష్ట్రాలు సెక్కీతో ఒప్పందం చేసుకుంటే అత్యంత తక్కువ రేటుకి చేసుకున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి సోలార్ పవర్ కొనుగోలు చేసినటువంటిది దేశంలోనే అత్యంత తక్కువ రేటుకి చేసుకుంది. ఈరోజు కొత్తగా మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సంవత్సర కాలంలో అనేక అవినీతి కార్యక్రమాలకు పాల్పడినటువంటి ప్రభుత్వం కొత్తగా మళ్ళీ పదకొండు వేల కోట్ల రూపాయలు ఒక పెద్ద స్కామ్కి వీరు తెరతీశారనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి సెక్కీతో ఒప్పందం చేసుకుంటేనే గగ్గోలు పెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు యాక్సిస్ అనేటువంటి సంస్థతో నాలుగు రూపాయల అరవై పైసలకి నాలుగు వందల మెగావాట్లు ఇరవై ఐదు సంవత్సరాలకు ఒప్పందం చేసుకుంది. మరి మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మేము ఒప్పందం చేసుకుంటేనే ఏదో నష్టం జరిగిపోయింది, ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అవినీతికి పాల్పడిందని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకి మీరు ఏ రకంగా ఆ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు? తద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ఖజానాకి దాదాపు సంవత్సరానికి రెండు వందల పది కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ఈరోజు మీరు మోపారు. అంటే రాష్ట్ర ఖజానా కంటే ఇందులో మీరు ఎంత కొట్టేశారు, మీ తాలూకు వాటా ఎంత? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి, నాలుగు రూపాయల అరవై పైసలకి రెండు రూపాయల పదకొండు పైసలు తేడా ఉంది కదా. మరి ఈ రెండు రూపాయల పదకొండు పైసలు ఎక్కువకి ఎందుకు కొనుగోలు చేశారు? మరి దీనివల్ల పడినటువంటి అదనపు భారం, రాష్ట్ర ఖజానా మీద పడినటువంటి అదనపు భారానికి ఏం సమాధానం చెప్తారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి ఆరోపణలకు ఏం సమాధానం చెప్తారు? వీటన్నిటికీ కూడా ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో దాదాపు ఏడు రూపాయలకి ఆరు రూపాయలు తొంభై పైసలు, ఆరు రూపాయలు తొంభై ఐదు పైసలకి ఒప్పందాలు చేసుకున్నటువంటి గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆరు రూపాయలు ఆరు రూపాయలు తొంభై పైసలు కూడా చేసుకున్నారు. ఇప్పుడు సోలారు పవర్కి సంబంధించి మేము చేసుకున్న ఒప్పందాన్ని ప్రశ్నించేటువంటి పరిస్థితుల్లో అనేక సంస్థలు, అనేక మీడియా సంస్థలు. అసలు ఆశ్చర్యం ఏంటంటే ఈ ఒప్పందం జరిగినా ఏ టీవీ ఏ ఛానల్లో చూపించిపోవడం అనేటువంటిది, ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి ఛానల్స్ అంటే వాళ్ళు కనబడట్లేదా, లేదా అదనపు భారం ప్రజల మీద ఖజానా మీద పడినా సరే చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది లేదు కాబట్టి మేము మాట్లాడమని చెప్పి అనుకుంటారా? అరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని ఆర్టికల్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, పేపర్లో, ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో ఇలా రకరకాలైనటువంటి ఆర్టికల్స్, పదుల కొద్ది ఆర్టికల్స్. దాదాపు ఒక పదిహేను ఇరవై రోజులైతే ఇంక వేరే పని లేనట్టు పదుల సంఖ్యలో రోజు దీని మీద ఆర్టికల్స్. రాష్ట్రానికి తీవ్ర నష్టం, అధిక ధర ఎందుకంటే అడ్డగోలు వాదన, అంతర్జాతీయ స్థాయిలో జగన్ అవినీతి, అవినీతి ఒప్పందానికి అడ్డగోలుగా సమర్థన, ఇలా రకరకాలైనటువంటి హెడ్డింగ్స్ పెట్టి అత్యంత తక్కువ ధరకు మేము ఒప్పందం చేసుకుంటే మా ప్రభుత్వంలో దాన్ని ఈ రకంగా నిందించారు. మరి ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకి ఏం సమాధానం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు? కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏం సమాధానం చెప్తాయి? మరి ఎవరికి లబ్ధి చేకూర్చడానికి ఒప్పందాలు చేసుకున్నారు?
దీని మీద నుంచి పడేటువంటి అదనపు భారం రాష్ట్రానికి నష్టం కలిగిస్తూ ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ రేటుని భరించాలి. ఇరవై ఐదు సంవత్సరాలకి అదనంగా మరో పదకొండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ఖజానా మీద భారం పడతా ఉంది. ఎన్నికల ముందేమో నాణ్యమైనటువంటి విద్యుత్ ఇస్తాం, రేట్లు పెంచాం, యూనిట్ ధరలు పెంచాం అని చెప్పి చెప్పి వచ్చినటువంటి ప్రభుత్వం సంవత్సరంలో పదిహేను వేల కోట్ల రూపాయలు అదనపు భారాన్ని రాష్ట్ర ప్రజల మీద పడేసింది. మీ అందరికీ తెలుసు, మూడు నెలల క్రితం పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని కూడా చేపట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని, పెంచినటువంటి ఈ విద్యుత్ ధరలు ఏవైతే యూనిట్ ఛార్జెస్ ఉన్నాయో వాటిని తగ్గించాలని చెప్పి ప్రతిపక్షం మా పని మేము చేస్తూ ఉన్నాం. మీరు అడ్డగోలుగానేమో మీరు ఒప్పందాలు చేసుకుంటారు, డబ్బులు కాజేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు, భూములేమో రూపాయికి ఇచ్చేస్తారు, ఊరు పేరు లేనటువంటి కంపెనీకి ఏమో అరవై ఎకరాల రూపాయికి ఇచ్చేస్తారు. ఏం చేస్తున్నారు అంటే ఓన్లీ ఈ సంవత్సర కాలంలో కేవలం ఏ రకంగా దోపిడీ చేయాలి, ఏ రకంగా డబ్బులు కొట్టేయాలనేటువంటి దాని మీద పెట్టినటువంటి దృష్టి ఈ రాష్ట్రంలో పేదవాడు, పేదవాడి సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టకపోవడం అనేటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయం. సింహాచలంలో మనం చూసాం ఏ రకమైనటువంటి పనులు చేశారో, దానివల్ల ఎంతమంది ప్రాణాలు పోయాయో. ఒకరి మీద యాక్షన్ తీసుకున్నారండి? కమిటీ వచ్చింది, మాట్లాడింది, వెళ్ళిపోయింది. క్లియర్ కట్గా కాంట్రాక్టర్ చెప్పాడు, మా మీద ఒత్తిడి తీసుకుని వచ్చి పనులు చేయించారండి, నిలబడదన్నా సరే బలవంతంగా పనులు చేయించారండి. అంటే ప్రభుత్వం ప్రభుత్వం తాలూకు పనితీరు మీద శ్రద్ధ లేదు, చేసేటువంటి పనుల మీద శ్రద్ధ లేదు, చేస్తున్నటువంటి ఒప్పందాలు సరే మాకు నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి కాబట్టి మేము ఏం చేసుకున్నా పర్వాలేదు అనేటువంటి ఆ బరితెగింపు, రాష్ట్ర ఖజానాకి గండి కొట్టేటువంటి కార్యక్రమం. రెండు రూపాయలు పది పైసలు తేడా యూనిట్ మీద అయినా మనం మాట్లాడం, సమాధానం చెప్పం. మళ్ళీ యాక్చువల్గా ఈ ప్రపోజల్స్ ఏమైనా వచ్చినప్పుడు ఏపీఈఆర్సీకి పంపించి వారి తాలూకు అంగీకారం తీసుకొని ఈ కొనుగోళ్ళు అనేటువంటి సహజంగా జరుగుతాయి. ఈ ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ అన్నింటినీ తీసుకొని సెక్షన్ వన్ జీరో ఎయిట్ అనేటువంటి ఏదైతే సెక్షన్ ఉందో వాళ్ళ మీద ఇలా తీసుకోవాలనేటువంటిది వాళ్ళ మీద వాళ్ళని ప్రెజర్ చేస్తూ ఈ సెక్షన్ వాడి ఒప్పందం చేసేసుకున్నారు.
పక్క రాష్ట్రాలు ఏమో తక్కువ కొంటాయి, మనం మాత్రం ఎక్కడ లేనటువంటి రేట్లకి మనం కొంటాం. అడిగితేనేమో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి గారి సంబంధించినటువంటి పాత ఒప్పందాలు మీకు అవసరమైతే అది ఎక్కువ రేటు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఇంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడి సంవత్సర కాలంలో ఒక పక్క శాండు, ఒక పక్క ల్యాండు, ఒక పక్క బెల్ట్ షాపులు, ఇంకొకటి రెండు కాదు, అన్ని రకాలైనటువంటి అవినీతిలో ఎన్ని రకాలు ఉన్నాయో, అవినీతి చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలని సంవత్సర కాలంలో వాడు వాడుతూ ఉన్నారు. పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి గారి స్థానం నుంచి కింద స్థాయి కార్యకర్త వరకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త వరకు, కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తల వరకు ఎక్కడ మరి దేనికి అవకాశం లేదు. సంక్షేమం అనేటువంటి మాటకి అసలు ఆ పదాన్నే డిక్షనరీలో తీస్తుంది ప్రభుత్వం. కేవలం అవినీతి, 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 మరొకటి లేదు మా ప్రభుత్వంలో అనేటువంటి దానికి ఈ సంవత్సర కాలం తాలూకు పరిపాలన ఒక నిదర్శనం. దీనికి సమాధానం చెప్పాలి ప్రజలకి. ఆ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి ఆరోపణలకు క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు మీరు చేసుకున్నటువంటి ఒప్పందానికి ప్రజలకి సంజాయిషీ ఇవ్వాలి. తద్వారా ఎంత భారం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పడతా పడతా ఉందో, మీరు మోపినటువంటి ఈ భారం వల్ల మీకెంత లబ్ధి చేకూరుతా ఉందో, తద్వారా మీరు ఇందులో ఎంత కాజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రజల ముందు పెడతాం. ప్రభుత్వాన్ని సమాధానం చెప్పమని అడుగుతాం. పరిపాలన మీద శ్రద్ధ పెట్టమని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం భారతదేశం. ఏం చేస్తాం, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు.